Movies కాకుండా are you interested in investing anything in anywhere or మీరు ఇంకా వేరే వేరే కూడా like for example?
See, probably investing part I'm not sure.
హుహు.
See, as long as I'm doing good here.
హుహు.
అంటే ఏమవుతాయంటే అండి, యాజ్ ఎ క్రియేటివ్ అంటే యాక్టర్నే కదా ఎవరన్నా కానీ, you get into numbers. నువ్వు ఇన్వెస్ట్ చేసావు, నీ డబ్బులు ఏంటి, ఇవి వస్తే అందులో పడిపోయావంటే ఎక్కడో ఈ ఇది ఒక ఎంత లేదనుకున్న కొంత ఆర్ట్ ఫామ్ ఇది. ఆ నెంబర్స్ గింబర్స్ ఎక్కువ ఆలోచిస్తుంటే ఇది అవుతుందేమో అని ఫీలింగ్ అని నా feeling.
డిస్టర్బ్ అవుతుంది.
So when you నేను ఇంకా ఇందులో హండ్రెడ్ పర్సెంట్ చేయలేదు యాజ్ అన్ యాక్టర్గా.
Okay. Creative field.
నేను నేను చేయాల్సింది ఇంకా చాలా ఉంది.
Okay.
So let me complete this first, then దాని తర్వాత వేరే వాటికి వెళ్ళొచ్చు, కరెక్ట్ కదా?
Oh!
సో ఇందులో no no idea no idea no no అంటే ఐడియాస్ అయితే ఉన్నాయి కానీ As of now అందులోకి వెళ్ళాలని లేదు నాకు అసలు.
As of now so no idea into okay. అదే మీరు ఓహ్!
ఇందులో అచీవ్ చేయాల్సింది చాలా ఉంది ఇంకా యాక్టింగ్ దాంట్లో ప్లేసెస్ టు గో.
వావ్! <chuckles> సో, మీరు who is your role model like villain ఇప్పుడు, ఇప్పుడుండే వాళ్ళల్లో మీకు బాగా ఓటీటీలో గాని?
ప్రాబ్లీ హిందీలో చూసుకుంటే ఇర్ఫాన్ ఖాన్.
ఆ! ఇర్ఫాన్ ఖాన్.
Irfan Khan terrific actor, brilliant actor.
హ్మ్.
Fahadh Faasil in recent times terrific job.
హ్మ్. Yes sir.
ఆవేశం కానీ అన్నీ అన్నీ వెరీ గుడ్.
అవునవును. అవును.
మన తెలుగుకి ఎప్పటికీ అన్నీ Always all time Mohan Babu గారు, కోట గారు.
ఆ! okay. సో, మీరు ఒక డ్రీమ్ రోల్ ఏమైనా అనుకున్నారా? అంటే ఒకటి ఏదైనా ఇలాంటి ఒక రోల్ మీరు చూసిన సినిమాల్లో విలన్‌లుగా చేశారు వేరే వేరే వాళ్ళు. సో, ఇలాంటి ఒక రోల్ నాకొచ్చుంటే బావుండేది అన్నట్టు.
చాలా అనుకుంటా అండి, నేను చేస్తే బాగా చేసేవాడిని అనుకుంటాం.
అవునా? అవునా?
అది లేకపోతే
Which is that one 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 thing that you felt I wish I really had this kind of a role?
See, అలా పర్టికులర్ చెప్పాలంటే పుష్ప Fahadh Faasil role నేను బాగా చేసేవాడిని ఫీలింగ్ నాకు.
Okay.
See, it it has to be there. మీరు మీకు అది ఉండాలి.
ఉండాలి. ఉండాలి.
అలా అలా చాలా రోల్స్ ఉన్నాయి నాకు, నేను ఇంకా బాగా చేసేవాడిని నేను కానీ పెట్టుకుంటే అని.
హ్మ్.
అది మీకు ఎప్పుడైతే మీకు అది అనిపించడం మానేసిందంటే you are lost somewhere.
Okay. Okay. Okay.
Yeah, నాకు చాలా రోల్స్ అనిపిస్తుంటాయి నేను ఇంకా బాగా చేద్దాం అని.
ఓకే.
చేస్తామా లేదా అనేది అగైన్ తర్వాత సంగతి, బట్ అట్లీస్ట్ నాకు అనిపిస్తూ ఉంటాయి డెఫినెట్గా చేయగలం కూడా actually.
So, as an actor మీరు ఎటువంటి హోంవర్క్ చేసుకుంటూ ఉంటారు to get prep for the next coming up roles ఏవైనా సరే? మూవీ టు మూవీ వర్క్ చేస్తారా? ఆర్ జనరలైజ్డ్ ఏదైనా process?
See, it's it's movie to movie. ఏమవుతుందంటే మాకు ఎట్ ఎ టైం ఒక ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ జరుగుతూ ఉంటాయండి at a time.
ఆ!
See, movie to movie, shot by shot.
Okay.
డైరెక్టర్కి ఏం కావాలి, మనం మనం ఏం యాడ్ చేయగలం అందులో, ఆయన whether the direct director is happy, I'm happy. నేను ఎక్కువ కాంప్లికేట్ చేయను.
ఓకే. Okay.
So as long as, ఎందుకంటే టోటాలిటీ డైరెక్టర్కే తెలుస్తుంది, యాజ్ అన్ యాక్టర్గా మన రోల్ వరకే తెలుస్తుంది, but the whole total scenario డైరెక్టర్కే తెలుస్తుంది కాబట్టి నేను డైరెక్టర్ హ్యాపీ, నేను హ్యాపీ కైండ్ ఆఫ్ యాక్టర్.
హ్మ్. ఒక యాక్టర్‌గా what do you think is the biggest challenge you faced or anyone can face?
See, యాక్టర్గా కాదండి, ఇప్పుడున్న ఉన్న నెంబర్ ఆఫ్ యాక్టర్స్కి, ఇప్పుడున్న ఎక్స్పోజర్కి, వరల్డ్ సినిమాకి and all, the biggest challenge is to adapt to things, sustainability.
హుహు.
మీకు మీరు అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటారు చూసారా.
ఆ!
సి, నేను టూ థౌజండ్లోనూ అప్పుడప్పుడు ఎనీ యాక్టర్ అంటే ten years back, fifteen years back చేసిన యాక్టింగ్ ఇప్పుడు చేస్తే వర్కౌట్ అవ్వదు.
హ్మ్.
You have to upgrade yourself.
హ్మ్.
ఎమోషన్ మారింది జనాల్లో.
హ్మ్.
ఇంతకుముందు ఒక ఇన్సిడెంట్కి రియాక్ట్ అయ్యే విధానం మారింది. బయటే మనం యాక్టింగ్ చే సి రిఫ్లెక్షన్ ఆఫ్ సొసైటీ కదా, బయట జరిగేదే యాక్టర్. మనం బయట జరిగేది ఎలా రియాక్ట్ అవుతారో అది ఎంతో కొంత ఆ రిఫ్లెక్షనే సినిమా.
హ్మ్.
వైస్ వర్సా సినిమాలో కొంత జరిగేది అటు.
ట్రూ. ఆ!
So unless until you don't upgrade yourself, ఎక్కడో చూసి ఎక్కడో నువ్వు రియాక్ట్ అయ్యే విధానంగా అప్గ్రేడ్ చేసుకోకపోతే you'll be you'll be gone. The biggest challenge is to adapt to things, sustainability.
Gone off the the game. హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో సస్టైన్ అవడం biggest challenge for actors.
హుహు. So, family life ఇదన్నీ బ్యాలెన్సింగ్ ఒక యాక్టర్‌కి ఎంత కష్టం?
ఏమండి, సి మీకు ఇష్టమైన వాటికి మీ ప్రయారిటీకి మీ ప్రయారిటీస్కి టైం లేదంటే నేను నమ్మను.
Okay.
You can take time.
Okay.
See family అదేలేండి, you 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 there is always time for everything.
అంటే మీరు షూట్‌కి ఎంత దూరం? Okay.
Me priority అయి ఉండాలి. నా ఫ్యామిలీ నాకు ఇంపార్టెంట్ అనుకుంటే time is always there. మీరు దాని గురించి అవును, లేదనుకుంటే మీరు వద్దనుకుంటే మీకు ఎప్పటికీ టైం ఉండదు.
I think it's a million dollar word. Okay.
అదే
I heard you are a big foodie, అది నిజమేనా?
యా, ఒకప్పుడు బాగా అండి, ఇప్పుడు కొంచెం తగ్గించి కొంచెం కంట్రోల్ చేసుకున్నా.
Not <laughs> you like to cook and all అండి?
Not much but yeah, మొన్న ఈ కరోనా దెబ్బకి కొంచెం అవి కూడా తెలుసుకున్నా.
<laughs> ఓకే. ఓకే. సో, మీరు ఫుడ్ బిజినెస్ కూడా చేద్దామని ఒక ఇంటర్వ్యూలో.
ఆలోచన ఉంది. I have to see how it goes.
Oh! It is still there?
Yeah, still there.
Okay. Okay. So, wishing you all the very best in every future endeavour అండి.
Thank you, thank you,
మీ అన్ని ప్రాజెక్ట్స్‌లో మీకు చాలా మంచి పేరొచ్చి, మీరు ఏదైతే జెండా పాద్దాం అనుకున్నారో అది త్వరలోనే పాతాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీ ఫుడ్ బిజినెస్ గాని ప్రతి మీరు అడుగుపెట్టిన ప్రతి దాంట్లో సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you so much.
thank you and nice talking to you.
<chuckles> Thank you so much.
Thank you, thank you.